నమస్తే, welcome to our channel. నేను విశాలిని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి నిన్న గుంటూరు పర్యటనను వెళ్లి ఎమ్మెల్సీ ఎన్నికల కోడి ఉందని చెప్పినా కూడా వినకుండా ఆ పర్యటనలో కొనసాగిస్తూనే ఉన్నారు. జగన్ తో సహా తొమ్మిది మంది మీద కేసు నమోదైంది. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగే కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ. నిన్న జగన్మోహన్ రెడ్డి రైతుల్ని ఏదో ఆదుకోవాలని పాపం ప్రయత్నం చేశాడు. కానీ అతను సీఎంగా ఉన్నప్పుడు ఏ రోజు కూడా రైతులు ముఖం చూడటానికి కూడా ఇష్టపడలేదు. కనీసం వరదొచ్చి పంటలన్నీ కూడా కొట్టుకుపోయిన పరిస్థితిలో ఒక పెద్ద డయాస్ వేయించుకొని దాని మీద నుంచొని పంటను పరిశీలించిన ఘనుడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు కొత్తగా రైతుల మీద ప్రేమ పొంగి పొరలి నిన్న కోడును కూడా ఉల్లంఘించి, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ని ఉల్లంఘించి పోలీసులు మైకులో పదే పదే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, దయచేసి ఇలా గుంపులు గుంపులుగా చేరవద్దు అని చెప్పి ఎంత చెప్పినా కూడా వినకుండా దౌర్జన్యానికి పాల్పడి అక్కడ మీడియా మీద దౌర్జన్యం, అక్కడున్న రైతుల మీద దౌర్జన్యం, ఎక్కడ అక్కడ కోల్డ్ స్టోరేజ్ యొక్క యజమానుల మీద దౌర్జన్యం, వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి చాలా తీవ్రంగా ఖండించారు ఈ విషయాన్ని. రైతుల గురించి మాట్లాడటానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి చేసిన పనిని రైతులే ఖండించారు. ఇది మాత్రం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అసలు ఇది ఒక పాయింట్ అనమాట. ఏంటి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తున్నాడు? రైతుల కోసం వచ్చాను, రైతుల్ని ఆదుకోవటం కోసం వచ్చానని చెప్తున్నాడు. రైతులు ఏమంటున్నారు? ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని? మేము చెప్పామా మీతో మాకు ఈ బాధలు ఉన్నాయని? కూటమి ప్రభుత్వంలో రైతులకి ఏ విధంగా ఆదుకోవాలో, ఏ విధంగా వాళ్ళ బాధలను మేము చూసుకోవాలో అవన్నీ కూడా మేము చూసుకుంటున్నాం. వాళ్ళని ఏ విధంగా వాళ్ళు పండించిన పంటకి కష్టానికి మంచి తగిన ధర ఏ విధంగా లభించాలి అనేది ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు లేఖ రాశారు కేంద్రానికి, దాని గురించి పనులు కొనసాగుతున్నాయి. ఈలోపుగానే జగన్మోహన్ రెడ్డికి తొందర ఎక్కువైపోయి రైతుల మీద అమితమైన ప్రేమ ఎక్కువైపోయి వచ్చేసాడు జనంలోకి. మరి కేసు బుక్ చేస్తారు కదా, కోడుని ఉల్లంఘిస్తే ఎవరైనా సరే చట్టానికి చుట్టాలు కాదు. నిన్నే బట్టలోడదీసి సమాజం ముందు నిలబెడతాను, మీ పని మీరు చేసుకోపోవట్లేదని చెప్పి పాపం జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా పోలీసులకి. మరి పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి కదా, అందుకనే కేసు ఫైల్ చేశాడు. ఇప్పుడు వాళ్ళు ఫైల్ చేశారంటే ఈ రోజున మళ్ళీ అంబటి రాంబాబు వచ్చి ఏం చెప్తున్నాడు? అసలు కేసులు పెట్టడం ఏంటి, కావాలని చెప్పి కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి అంబటి రాంబాబు గగ్గోలు పెడుతున్నాడు.
అందులో పేర్ని నాని లేకపోయినా సరే కేసు నమోదు చేశారు. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంబటి రాంబాబు కౌంటర్ ఇది.
మరి మీడియాలో ఏదో ఒక మీడియాలో అయితే అతను కనిపిస్తున్నాడు కదా, పోలీసులు చూస్తేనే కదా ఫైల్ చేస్తారు. లేకుండా అతన్ని ఇప్పుడు ఎవరైతే అక్కడ లేరు అని ఇతను చెప్తున్నాడో అతను లేకుండా వాళ్ళు ఎందుకు మరి పోలీసులను అడగండి మీరు. బట్టలోడ తీసి నిలబెడతా, బట్టలోడ తీసి పెట్టి నిలబెడతా అని అంటున్నారు కదా, మరి ఇట్లాంటివన్నీ కూడా ఏదైనా సరే చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, అక్కడున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరునే చేర్చారు. అంబటి రాంబాబు పదే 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 ఇంకెవరైనా మర్చిపోతే గుర్తు చేస్తున్నట్లుగా మాట్లాడుతున్నట్లుందే కానీ ఆయన వైఖరి, అతను ఏమని చెప్తాడు, ఎంతసేపటికి ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టడం, నేనున్నాను పార్టీలో నేనున్నాను పార్టీలో అని గుర్తు చేస్తూ ఉంటాడు. ఏదో ఒక పదవి ఇవ్వట్లేదు అంబటి రాంబాబుకి, అందుకని జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక పదవి ఇస్తే అతను ప్రెస్ మీట్ పెట్టకుండా ఉంటాడు, మా బోటాళ్ళు మీ బోటాళ్ళు ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఏం మాట్లాడతాడో అతనికి తెలియదు అంబటి రాంబాబుకి. అట్లాంటి వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డి ప్రశాంతంగా ఇంటికి వెళితే చంద్రబాబు నాయుడికి లోకేష్కి నిద్ర పట్టట్లేదు అని చెప్తున్నాడు. అంటే ఏం ప్లాన్ చేశారు వీళ్ళు? ఏదో కొత్తగా ప్లాన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి ఏదో కత్తితోనో గుండు సూత్తోనో పొడుచుకోవటం, అదేదో పెద్ద గాయం అయిపోయింది, ఇక్కడ ఆసుపత్రుల మీద నాకు నమ్మకం లేదు, ఇక్కడ హాస్పిటల్స్ డాక్టర్సు అందరూ కూడా నా మీద కుట్రపూరితంగా ఉన్నారు కాబట్టి నేను హైదరాబాద్ వెళ్తాను లేకపోతే లండన్ వెళ్తానని చెప్పుకుంటాడు. గతంలో అదే కదా చేశాడు వైజాగ్లో కోడికత్తి కేసులో సీనుని పాపం ఇబ్బంది పెట్టి అతను ఇరికించి ఇన్ని సంవత్సరాల నుంచి, ఇతను బాగానే పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద తిరుగుతున్నాడు. కానీ కోడికత్తి సీని కనీసం వెళ్ళి అక్కడ ఏదో జరిగింది కానీ అతనికి సంబంధం లేదనో, ఇదిగో ఈ విషయం గురించి నేను ఇంకా కేసు విత్డ్రా చేసుకుంటున్నానని ఏదో ఒకటి సమాధానం చెప్పాలి కదా, చెప్పట్లేదు.
చెప్పాలి కదా. అవును.
ఇట్లాంటి వ్యక్తికి ప్రజాస్వామ్యం పట్ల, ప్రజల పట్ల, రైతుల పట్ల ఎటువంటి గౌరవం లేదు. ఇతను మాట్లాడితే ఏం మాట్లాడతాడు? ఈ రోజున అంబటి రాంబాబు పదే పదే బయటకు వచ్చి ఎందుకు తనను తను పరిచయం చేసుకుంటున్నాడంటే, జగన్మోహన్ రెడ్డి కంటే నేను ఘనుణ్ణి, అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయండి, అతను లోపలేయండి, సెక్యూరిటీ లేదు సెక్యూరిటీ లేదు అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డికి మంచి సెక్యూరిటీ ఎక్కడ దొరుకుతుంది అంటే జైల్లో. త్వరగా నువ్వు జైలుకి వెళ్తే ప్రజలందరూ ప్రశాంతంగా ఉంటారు, నీకు అంతకు మించిన సెక్యూరిటీ ఇంకెక్కడ దొరకదు. కాబట్టి వీళ్ళు గవర్నర్కి ఏమని లేఖ రాయటానికి, లేఖ ఇవ్వటానికి వెళ్ళారు ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి కొంతమంది. వాళ్ళు ఇచ్చిన లేఖ ఏదైతే ఉందో అది ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వాళ్ళు సెక్యూరిటీ ఇవ్వండి అన్నదానికి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, పన్నెండు సంవత్సరాల నుంచి జైల్లో నుంచి బయటకు వచ్చి పన్నెండు సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉంటున్న ఈ జైలు ఖైదీని మళ్ళీ జైలుకు పంపించండి, అదే జగన్మోహన్ రెడ్డికి కరెక్ట్ సెక్యూరిటీ అనేది వీళ్ళు ఖచ్చితంగా చెప్పకనే చెప్తున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ నేతలు అయితే ఎవరున్నారో, వాళ్ళ కార్యకర్తలు అయితే ఎవరున్నారో వాళ్ళందరూ అదే చెప్తున్నారు.
అయితే గతంలో మేడం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎంతమంది రైతులు చనిపోయింది కూడా మనం చూస్తూనే ఉన్నాం, వింటూనే వస్తున్నాం. సో ఇప్పుడు మళ్ళీ అధికారం కోల్పోయినా కూడా వచ్చి మిర్చి రైతులను ఆదుకుంటానంటే ఇది ఎంతవరకు వాస్తవం మేడం అసలు?
నిన్న మిర్చి రైతుల్ని బాగా ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. పద్నాలుగు టిక్కీలు మిర్చిని కొట్టేసి ఎవరైతే వైఎస్ఆర్సీపీ నేత లేళ్ల అప్పిరెడ్డి ఉన్నాడో అతని అనుచరుడు ట్రాక్టర్లో దొరికినాయి.
ఏ విధంగా చూడాలి దీన్ని? ఇప్పుడు నువ్వు రైతులను ఆదుకుంటానని వచ్చావు, ఇప్పుడు అక్కడ మిర్చి నిల్వ చేశారు, కోల్డ్ స్టోరేజ్ లోపలికి పంపించడానికి లోళ్ళు, అక్కడ వీరైతే ధర్నా చేశారా, దౌర్జన్యం చేశారా, దోపిడీ చేశారంటే దొంగల్లాగా దోచుకున్నారు. రైతులు అంత కష్టపడి పంటను పండించి అక్కడ స్టోర్ చేసుకోవడానికి వచ్చిన పంటని అసలు ఎంత సిగ్గుచేటు. ఇంకా సిగ్గు లేకుండా అంబటి రాంబాబు వచ్చి ప్రెస్ మీట్ పెడుతున్నాడు. సిగ్గుపడాలి. ఈ రోజున రైతులు కష్టార్జితాన్ని వీళ్ళు అక్కడ సెల్ ఫోన్లు పోయినాయి, డబ్బులు పోయినాయి, మీడియా మీద దాడి, ట్రైపాడ్స్ నాశనం చేయటం, కెమెరాలు నాశనం చేయటం, ఇవన్నీ వీళ్ళు చేసిన విధ్వంస కాండకి సిగ్గుపడుతూ క్షమాపణ చెప్పాల్సింది పోయి మీడియాకి ఈ రోజున అంబటి రాంబాబు వచ్చి ఏం మాట్లాడుతున్నాడు? జగన్మోహన్ రెడ్డికి సెక్యూరిటీ లేదు, మేము రైతులను ఆదుకోవడానికి వచ్చాము, లేని వాళ్ళ మీద కేసు. నువ్వు ఫస్ట్ చెప్పాల్సింది ఏంటి? ప్రెస్ మీట్ పెట్టి మీడియాకి సారీ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ కెమెరాలు కానీ ట్రైపాడ్స్ కానీ అన్నీ కూడా నాశనం చేశారు. రైతులకి సారీ చెప్పాలి. రైతులు ఏం చేశారు? మిర్చి బస్తాలు పోయినాయి. అక్కడ ప్రధానమైన అదేం జరుగుతుందంటే మిర్చి బస్తాలు పోయినాయి, అది కదా వీళ్ళు చెప్పాల్సింది. ఎవరు చేశారు? వీళ్ళు వేషాలు వేయించుకొని కొంతమంది రైతులను తీసుకొచ్చారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు, వాళ్ళు చేశారు. ఇప్పుడు ఒక రైతు రైతు వేషంలో ఉన్న అతను బస్తాలు వెతుకుని వెళ్తుంటే ఎవరు పట్టించుకోరు. అతను ఏ ఇక్కడ ఉన్న గందరగోళంలో తను సేఫ్ సైడ్ చేసుకుంటున్నాడని బాగా సేఫ్ సైడ్ వేశారు నిన్న. వీళ్ళ ప్రభుత్వం ఉన్నన్ని రోజులు కూడా వీళ్ళ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా వెల్ సెటిల్ అయిపోయారు వైఎస్ఆర్సీపీ. ఈ రోజున ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళు పండించుకున్న పంటని దోచుకొని దొంగతనం చేసి ఇంకా సిగ్గు లేకుండా అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టి ఏ ముఖం పెట్టుకొని ఈరోజు అతను సారీ చెప్పాలి కదా ఫస్ట్. అది మర్చిపోయి ఏదేదో మాట్లాడుతున్నాడు. ఫస్ట్ దానికి సారీ చెప్పమని చెప్పాలి.
Thank you madam.
నమస్తే.